నమస్తే. సనాతన ధర్మం విశ్వవ్యాప్తమవుతోంది. భారతీయ ధర్మానికి విదేశాల్లో కూడా ఆదరణ లభిస్తోంది. ఇప్పుడు ఈ అంశాన్ని గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, తాజాగా అమెరికాలో north carolina స్టేట్లో ఒక నూట యాభై ఐదు అడుగుల మురుగన్ విగ్రహాన్ని నిర్మించబోతున్నారు. నూట యాభై ఐదు అడుగుల విగ్రహంతో పాటు ఆ కింద ఉన్నటువంటి పీఠం కూడా దాదాపుగా ముప్పై ఐదు అడుగుల ఎత్తులో ఉంటుంది. మొత్తం మీద మనం ఓవరాల్గా చెప్పుకుంటే నూట తొంభై అడుగుల విగ్రహంగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. ఒక అమెరికా లాంటి దేశంలో ఒక క్రిస్టియన్ కంట్రీగానే మనం చూడాలి. ఒక క్రిస్టియన్ కంట్రీలో ఒక హిందూ ఇంత పెద్ద ఎత్తున ఒక హిందూ ఆలయాన్ని నిర్మించడము, ఒక హిందూ విగ్రహాన్ని నిర్మించడం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. అది north carolina స్టేట్లో వ్యాంక్యూరీ అనేటువంటి ప్రాంతంలో ఈ యొక్క విగ్రహాన్ని నిర్మించబోతున్నారు, కట్టబోతున్నారు. అయితే ఇది ఎవరు కడుతున్నారు అంటే కనుక ప్రవాస భారతీయులు, ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రం నుంచి అమెరికా వెళ్ళి అక్కడ స్థిరపడినటువంటి ఎన్ఆర్ఐలు అందరూ కూడా కలిసి ఈ యొక్క విగ్రహాన్ని కట్టబోతున్నారు. కేవలం విగ్రహం మాత్రమే కాదు, అక్కడ వరల్డ్ తమిళ్ హెరిటేజ్ సెంటర్ అంటే ఇది ఒక విగ్రహం ఒక్కటే కాకుండా సుమారుగా అక్కడ నూట ముప్పై ఎకరాల స్థలాన్ని అక్కడ కొనేశారు. ఈ తమిళనాడు రాష్ట్రం నుంచి వెళ్ళినటువంటి ఈ ప్రవాస భారతీయులందరూ కూడా ఈ నూట ముప్పై ఎకరాల స్థలంలో ఈ యొక్క మురుగన్ విగ్రహం, మురుగన్ అనొచ్చు, లేకపోతే కొంతమంది Kumara swamy అంటారు, లేకపోతే కార్తికేయ విగ్రహం అంటారు, పేరు ఏదైనా కానీ దేవుడు అదే, అదే అదే ధర్మం, అదే సనాతన ధర్మం. ఈ యొక్క విగ్రహం చుట్టూ కూడా ఒక పెద్ద ఆలయాలను కూడా, ప్రధాన ఆలయం, ప్రధాన ఆలయం చుట్టూ మనకు చాలా హిందూ ఆలయాల్లో కనిపించేటువంటి ఇతర ఉప ఆలయాలు కూడా నిర్మించడం జరుగుతుంది. ఇప్పటికే బ్లూ ప్రింట్ని ఆ యొక్క రిలీజ్ చేశారు. ఒక website ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఒక భారీ ప్రాజెక్ట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక క్రిస్టియన్ కంట్రీలో ఒక హిందూ ఆలయానికి ఇంత పెద్ద ఎత్తున స్థలం కేటాయించడము, ఇంత పెద్ద భారీ విగ్రహాన్ని నిర్మించడం అనేది కూడా ఒక అరుదైనటువంటి విషయంగానే మనం చూడాలి. కాకపోతే ఇక్కడ తాజాగా గత సంవత్సర కాలంగా జరుగుతున్నటువంటి పరిస్థితులు, అమెరికాలో భారతీయుల పట్ల ద్వేషం పెరుగుతోంది అనేటువంటి వార్తలు, కొన్ని కొన్ని టార్గెటెడ్ కిల్లింగ్స్ కూడా కొన్ని జరిగాయని చెప్పి మనం వార్తల్లో వింటూ ఉన్నాం. అయితే అవి ఐసోలేటెడ్ ఇన్సిడెంట్సా లేకపోతే టార్గెటెడ్ కిల్లింగ్స్ అనే దాని మీద స్పష్టత లేదు. కానీ భారతీయుల్ని అక్కడి నుంచి పంపించేయాలి, గో బ్యాక్ ఇండియన్స్ అనేటువంటి ఒక నినాదాన్ని ఎత్తుకునేటువంటి ప్రయత్నం జరుగుతోంది. ఈవెన్ అక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం అధ్యక్షుడిగా ఉన్నటువంటి డొనాల్డ్ ట్రంప్ కూడా మాగా పేరుతో మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనేటువంటి నినాదంతో ఎక్కడున్నటువంటి అమెరికన్లకే ఉద్యోగాలు ఇవ్వాలి, ఎక్కడున్నటువంటి అమెరికన్లకే ఉపాధి కల్పించాలి, విదేశస్తులకి వీలైనంత వరకు హైర్ చేసుకోవద్దు అంటూ ఆదేశాలు ఇవ్వడం, బాహాటంగానే చెప్పడం కూడా చూసాం. అలాగే వీసా నిబంధనలను కూడా రిస్ట్రిక్ట్ చేశారు, చాలా వరకు కఠినతరం చేశారు. హెచ్ వన్ బి వీసాకు సంబంధించి కూడా ఎంత పెద్ద రాద్ధాంతం జరిగిందో మనందరం కూడా చూసాం. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడిప్పుడే ఈ యొక్క ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తి అయిపోయింది. ఈ నూట ముప్పై ఎకరాల స్థలానికి సంబంధించి నిర్మాణం కూడా జరుగుతోంది, ఇప్పుడిప్పుడే జరుగుతోంది. ఇలాంటి పరిస్థితులలో భారతీయులపై వ్యతిరేకత, కొంత ద్వేషాన్ని నింపుకున్నటువంటి పరిస్థితులలో ఈ యొక్క భారీ ప్రాజెక్టుని, ఈ నిర్మాణాన్ని సజావుగా జరగనిస్తారా అనేటువంటి అనుమానాలు కూడా నెలకొన్నాయి. బట్ ఏదేమైనా కూడా అక్కడున్నటువంటి ఈ ప్రవాస భారతీయులు, ఈ తమిళనాడు రాష్ట్రం నుంచి వెళ్ళినటువంటి ఈ ఎన్ఆర్ఐలందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇది కట్టి తీరుతామని చెప్పి చెబుతూ ఉన్నారు. ప్రభుత్వం కూడా ఇప్పటికే అనుమతి ఇచ్చింది. అక్కడ north Carolina స్టేట్ గవర్నమెంట్ నుంచి అయితే ఎలాంటి అభ్యంతరాలు లేవు, ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. కానీ ఈ మాగా పేరుతో చేస్తున్నటువంటి, గత కొంతకాలంగా చేస్తున్నటువంటి ఈ నినాదాలు కానీ, సోషల్ మీడియాలో వస్తున్నటువంటి క్యాంపెయిన్లు కానీ దీనికి ఏమైనా అడ్డంకులు సృష్టిస్తారా అనేటువంటిది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అయితే కేవలం హిందూ ధర్మం అనేది కేవలం అమెరికాలోనే కాదు, కొన్ని ముస్లిం దేశాల్లో కూడా, అలాగే పాకిస్తాన్ కానివ్వండి, బంగ్లాదేశ్ కానివ్వండి, అలాగే క్రిస్టియన్ ముస్లిం జనాభా విపరీతంగా పెరిగిపోయినటువంటి యూకే లాంటి దేశాల్లో కానివ్వండి, చాలా చెప్పుకోదగినటువంటి నిర్మాణాలు, కట్టడాలు కూడా ఉన్నాయి, వందల సంఖ్యలో ఉన్నాయి. కానీ వాటికంటే వాటన్నిటికంటే ముందు కొన్ని క్లుప్తంగా ఈ యొక్క వీడియోలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మనకి యూకేలోనే స్వామినారాయణ మందిరం ఉంది, లండన్లో ఉంది అది. అలాగే కెనడాలో కూడా ఉంది స్వామినారాయణ మందిరం, టొరంటోలో ఉంది. ఇక మలీబు హిందూ టెంపుల్ అని ఉంది, కాలిఫోర్నియాలో ఉంది. అలాగే న్యూజెర్సీలో కూడా అక్షర్ధామ్ ఉంది. ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయి నిజానికి. ఇప్పుడు కొత్తగా కూడా కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి నిర్మాణాలు కడుతున్నారు మన ప్రవాస భారతీయులు. ఇంకా మనం చెప్పుకోవాలంటే మన నైబరింగ్ కంట్రీస్లో పాకిస్తాన్లో, బలూచిస్తాన్లో మనందరికీ తెలుసు, మనం చాలా వీడియోలో మాట్లాడుకున్నాం, హింగ్లాజ్ మాతా మందిరం అంటారు, అది పాకిస్తాన్లో ఉంది. చాలా శక్తిపీఠాలు కూడా ఉన్నాయి. అలాగే మనము బంగ్లాదేశ్లో చూసుకుంటే కనుక ఢాకేశ్వరి ఆలయం ఉంది, ఢాకాలో ఇది ఉంది. ఇంకా మనం చెప్పుకుంటే కనుక మలేషియాలో కౌలాలంపూర్లో మరియమ్మన్ టెంపుల్ అని ఉంది. ఇది అతి పురాతనమైనటువంటి, ఆ దేశంలో ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి హిందూ ఆలయం. అంటే మన నైబరింగ్ కంట్రీస్లో హిందూ ఆలయాలు ఉండడం అనేది నిజానికి ఇదంతా ఒకప్పుడు అఖండ భారత్గా ఉండేది కాబట్టి పాకిస్తాన్, బంగ్లాదేశ్, మయన్మార్ ఇవన్నీ కూడా ఒకప్పుడు అఖండ భారతంలో ఒక భాగంగా ఉండేవి కాబట్టి అప్పుడు నిర్మించినటువంటి ఈ ఆలయాలన్నీ కూడా అలాగే ఉన్నాయి. కొన్ని శిథిలావస్థకు చేరుకున్నాయి, మరికొన్ని ఇప్పటికీ కూడా పూజలు అందుకుంటూ చాలా ఘనంగా విల విరాజిల్లుతూ ఉన్నాయి. అండ్ ప్రపంచంలోనే అతి ఎత్తైనటువంటి గణపతి విగ్రహం, వినాయకుడి విగ్రహం ఎక్కడుందంటే చాలామంది పొరపాటు పొరపాటు పడుతూ ఉంటారు మన దేశంలో ఉందేమో అని చెప్పి. కానీ అది థాయిలాండ్లో ఉంది. థాయిలాండ్లో ముప్పై తొమ్మిది మీటర్ల విగ్రహం ఉంది, అంటే నూట ఇరవై ఎనిమిది అడుగుల విగ్రహం అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా సనాతన ధర్మం విశ్వవ్యాప్తం అవుతోంది. ఈ మధ్యకాలంలో కొన్ని అడ్డంకులు, ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా ఆస్ట్రేలియా కావచ్చు, లేకపోతే అమెరికాలో కావచ్చు, కొన్ని ఆఫ్రికన్ కంట్రీస్లో కూడా సనాతన ధర్మం పట్ల అక్కడున్నటువంటి ప్రజలు ఆకర్షితులవుతున్నారు. సనాతన ధర్మంలోకి అడాప్ట్ చేసుకుంటున్నారు. ఆ యొక్క ప్రజలు కూడా సనాతన ధర్మం వైపు ఆకర్షితులవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా విశ్వవ్యాప్తం కావాలి, సనాతన ధర్మానికి ఆదరణ పెరగాలి అంటే ఏం చేస్తే బాగుంటుంది అనేది తప్పకుండా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో పెట్టండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.